హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే చింత చిగురు పచ్చి రొయ్యలు ఇగురు చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పైగా చింత చిగురు కూడా మన హెల్త్కి మంచిదండి. నేను చాలా ఈజీగా చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ పచ్చి రొయ్యలు కొంచెం ఆయిల్ వేసి వేపుకోవడానికి మూకుడు పెట్టానండి. ఇలాగా ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి పచ్చి రొయ్యలు వేపుకోవాలి. అందులో ఉన్న నీరంతా వచ్చేసి దగ్గరికి వస్తాయండి, కొంచెం గట్టి పడతాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్. ఈ కర్రీకైనా దేనికైనా ఫస్ట్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందండి, నీసు వాసన లేకుండా ఉంటుంది. నేను పచ్చి రొయ్యలు ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి, బాగు చేసి. ఈ విధంగా వేగాలన్నమాట. అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేసి ఆ వాటర్ అంతా ఇంకిపోతాయి కదండి. వాటర్ అంతా ఇంకిపోయాక అప్పుడు తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల నీసు వాసన రాకుండా ఉంటుందండి. రొయ్య టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా అయితే. కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేస్తున్నానండి, ముక్కకు పడుతుందని. ఒక పావు కేజీ రొయ్యలు తీసుకుని బాగు చేశానండి నేను. బాగు చేస్తే ఇంత అయింది. పావు కేజీ అంటే ఒక అర కేజీ ఉంటాయండి దగ్గర దగ్గర. బాగు చేస్తే ఇన్ని అయినాయి, అంటే పావు కేజీ మీద ఎక్కువ ఉంటాయి. యావరేజ్గా పెట్టారు కొన్నా కాడ, అందుకని నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను. తర్వాత వేరే మూకుడు పెట్టుకున్నానండి. ఇక ఆ రొయ్యలు వేపిన మూకుడు పక్కన పెట్టేసి మనం వేరే మూకుడు పెట్టుకుని ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఒక 3 మీడియం సైజు ఆనియన్స్, 4 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసేసాను. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలండి. మూత పెట్టేసి మగ్గనిస్తున్నానండి. ఇప్పుడు ఉప్పు వేస్తానండి. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి కదా. రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. ఒక స్పూన్ వేసి కొంచెం వేసానండి.
ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా మగ్గాలండి, ఆయిల్లోను ఎర్రగా వేగాలి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. బాగా వేగనివ్వాలండి, కంగారు పడకుండా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్క ఎర్రగా వేగినప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది, లేకపోతే పచ్చివాసన వస్తుంది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఒక స్పూన్ ఉన్నర ఉంటుంది. ఇప్పటికప్పుడు ఫ్రెష్గా దంచేసి రోట్లో వేసానండి. ఈ విధంగా వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఈ టేస్టే వేరుగా ఉంటుందండి, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఈ విధంగా వేపుకోవాలి. కారం వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది, ఒక నిమిషం వేగనిచ్చాను ఆయిల్లో. కారం 2 స్పూన్లు వేసానండి, పూర్తిగాను పడుతుంది, ఎందుకంటే చింత చిగురు కూడా వేస్తాం కదా. ఒక అర స్పూన్ పసుపు వేసాను. ఉప్పు ఫస్ట్లో ఉల్లిపాయ ముక్కల్లో వేసాం కాబట్టి చివరిలో సరిపోకపోతే వేసుకోవచ్చు. ప్లస్ రొయ్యలు ఉడికించేటప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసాను కదండి, చివరిలో సరిపోకపోతే వేసుకోవచ్చు. అందుకే నేను మళ్ళీ ఉప్పు వేయలేదు. ఉప్పు పసుపు కారము పసుపు వేసాక ఇలాగ ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలండి. ఆయిల్లో వేగితే టేస్ట్ బాగుంటుంది, వెంటనే వాటర్ పోయకూడదు. ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తున్నానండి, ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోస్తున్నాను నేను. పోసేసి ఒకసారి ఈ విధంగా కలుపుకుంటున్నానండి. మనకు సరిపడగా పోసుకోవచ్చు అండి వాటర్, ఇంకా పడితే ఇంకా కూడా పోసుకోవచ్చు. ఫస్ట్ నుంచి కూడా సిమ్లోనే ఉంచి ఉడకనిస్తున్నానండి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసానండి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసాను.
గరం మసాలా కూడా వేస్తున్నానండి. కొంచెమే వేస్తున్నాను గరం మసాలా, మరి ఎక్కువ మసాలా వేయట్లేదు. ఒక అర స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువే వేసాను గరం మసాలా. ఇది ఒకసారి కలుపుకుందామండి. ఇలా మసాలాలు కూడా వేసేసి అప్పుడు రొయ్యలు వేస్తే ఈ ఫ్లేవర్ అంతా రొయ్యలకు పట్టుకుంటుందండి. ఆల్రెడీ వేగినాయి కాబట్టి ఉడకటం ఎంతోసేపు పట్టదు. ఇలా మనం ఈ పొళ్ళు వేసాక రొయ్యలు వేసేస్తే ఆ ఫ్లేవర్ అంతా పచ్చి రొయ్యలకు పడుతుంది కదా, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఉడకనిద్దామండి. కారం సరిపోదు అనుకున్న వాళ్ళు ఇంకొంచెం కారం వేసుకోవచ్చండి. కొంచెం మా కారం కొంచెం ఘాటుగా ఉంది, అందుకే నేను 2 స్పూన్లు వేసాను. అవసరమైతే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. చింత చిగురు చూడండి, మాకు చెట్టు ఉందండి, ఆ చెట్టుది కోసుకొచ్చారు. కొంచెం ఇలా నలుపుకోవాలండి. చింత చిగురు బాగు చేసుకుని మెత్తగా చేత్తో నలిపేసుకోవాలి, నలిపి వేయాలండి. చూడండి, చింత చిగురు ఇప్పుడు దీనిలో వేసేయడమే. దగ్గరికి ఉడికింది కదండి, రొయ్య కూడా ఉడికింది. ఇలా వేసేసి ఉడకనివ్వడమేనండి. ఇలా నేను వేసేస్తాను. ఇలా నలుపుకుని వేసుకోవాలి చింత చిగురు. మన కర్రీస్లో వేసినా, పప్పులో వేసినా, దేనిలో వేసినా ఇలా నలుపుకుని వేయాలి. ఒకసారి కలుపుకుంటున్నానండి. కావాలంటే ఇప్పుడైనా కొంచెం వాటర్ పోసుకోవచ్చు, సరిపోతే కనుక అలాగా ఎగరనిస్తే సరిపోతుందండి. ఇలా దగ్గరికి ఎగరబెట్టుకుంటే సరిపోతుంది. మూత పెట్టేస్తున్నానండి నేను. కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, అవసరం లేదంటే దగ్గరికి ఎగరనిచ్చి దింపేసుకోవచ్చు అండి. చూడండి, దగ్గరికి ఎగిరిపోయింది కదా, ఇంకా దింపేస్తున్నానండి. అయిపోయింది కర్రీ.
చూడండి, ఇలా దగ్గరికి మన గ్రేవీ కావాలంటే ఇంకా ముందే దింపుకోవచ్చు. నాకు సరిపడగా ఉంది, అందుకే నేను ఉప్పు చూస్తున్నానండి. ఉప్పు కారం అన్నీ మసాలా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. అసలు రైస్లో అని కాదు, ఊరికే కర్రీ తినేయాలన్నంత టేస్ట్గా ఉందండి, అంత బాగుంది ఈ కర్రీ. మరి మా ఛానల్ మీరందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.